నమస్తే అండి. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి హర్యానా ముర్రా గేదెలు దొరుకుతాయండి. 365 రోజులు మా దగ్గర అయితే గేదెలు ఉంటాయి. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ డీజిల్ వరకు డీజిల్ పోయించుకుంటే మా వ్యాన్లు ఉంటాయి, మీ ఇంటి వరకు దింపుతాయి. 2-3 పూటలు పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. మా దగ్గర టాప్ క్వాలిటీ ప్యూర్ ముర్రా గేదెలు ఉంటాయండి. పాలు వచ్చి 2 పూటల మీద 14 లీటర్ల నుండి 18 లీటర్లు ఇచ్చి గేదెలు అయితే మా దగ్గర ఉన్నాయి. మా అడ్రస్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. చూశారు కదండి, ఈ టైప్ గేదెలు అయితే మీకు అందుబాటులో ఎప్పుడూ ఉంటాయి. మీరు స్క్రీన్ పైన నా నెంబర్ పెడుతున్నాను, గేదెలు ఎవరికైనా కావాలితే ఫోన్ చేయండి. ప్యూర్ ముర్రా జాతి గేదెలు అండి ఇవి. నెంబర్ 1 టాప్ క్వాలిటీ గేదెలు. రేట్లు కూడా మీకు అందుబాటులోనే ఉంటాయి, ఏం ఇబ్బంది లేదు. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే నా బళ్ళు అయితే ఉంటాయి, డీజిల్ పోయించుకుంటే సరిపోద్ది. మా అడ్రస్ చెప్తున్నాం, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. 365 రోజులు ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే నా దగ్గర ఉంటాయండి. మీకు ఎవరికైనా కావాలితే ఫోన్ చేయండి.